అందరికీ శుభోదయం. నా పేరు కౌశిక్. నేను 8వ తరగతి చదువుతున్న విద్యార్థి. ఈరోజు చెప్పబోయే పాఠం బండారి బసవన్న పాఠంలో కవి పరిచయం తెలుపబోతున్నా. కవి పేరు పాలకుర్తి సోమనాథుడు. కాలం 12వ శతాబ్దం. జన్మస్థలం జనగామ జిల్లా పాలకుర్తి. తల్లిదండ్రులు సీమాదేవి, విష్ణు రామదేవుడు. రచనలు బసవపురాణము, ఉషాదీప శతకం. శైలి ఆయన రచనలు పాండిత పామరులకు అర్థమయ్యే రీతిలో ఉంటాయి. ప్రత్యేకతలు: తెలుగులో స్వాతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి. ధన్యవాదాలు.